Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో మనం లైఫ్కి సంబంధించి చాలా విషయాలు ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాం కదా మేడం. పెళ్ళిళ్ళు, పెళ్ళిళ్ళు స్వర్గాల్లో నిర్ణయించబడతాయి అని అంటారు కదా, అవును.
అవును. Made in heaven. Yes.
So marriages are made heaven అంటారు. సో ఇలా పెళ్ళిళ్ళ విషయానికి వచ్చేసరికి పాతకాలం ఆలోచిస్తే, లైక్ ఇప్పుడు మా పేరెంట్స్ అలా జనరేషన్స్ ఆలోచిస్తే ఏజ్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కాదు.
ఓకే. పాత పూర్వ జనరేషన్స్ అనుకుందాం. అవును. ఏజ్ గ్యాప్ అంటున్నావు.
లైక్ ఏజ్ గ్యాప్కి 10 years ఉన్నా 12 years ఉన్నా చేసుకునే వాళ్ళు కుటుంబాలు చూసేవాళ్ళు.
అదే. కరెక్ట్.
కానీ ఇప్పటి పిల్లలు 1 year 2 years కన్నా ఎక్కువ ఉంటే యాక్సెప్ట్ చేయట్లా, సేమ్ ఏజ్ ఉంటే ఇంకా బెటర్ అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. ఏది కరెక్ట్ అంటారు? కుటుంబాలకి విలువ ఇచ్చి అప్పట్లో వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని అది కరెక్ట్ అంటారా? ఇప్పటి పిల్లల్ని వీళ్ళ ఆలోచనల్ని మన సేమ్ ఏజ్ గ్రూప్ ఉంటే మన థాట్స్ కలుస్తాయి అన్న ఈ మైండ్ సెట్స్ కలుస్తాయి అన్న ఈ జనరేషన్ కరెక్ట్ అంటారా?
కలుస్తాయి. మైండ్ సెట్స్ అదే.
దేన్ని బ్యాలెన్స్ చేయాలంటారు? దేన్ని పట్టుకోవాలి, దేన్ని వదిలేయాలి? మీరు ఏం చెప్తారు?
కరెక్ట్. దేన్ని పట్టుకోవాలి, దేన్ని వదిలేయాలంటే ఎవరికి వాళ్ళకే తెలియాలి. బట్ జనరల్‌గా మాట్లాడుకోవాలి అంటే తప్పక కుటుంబానికి విలువ ఇవ్వాలని చెప్తాను. ఎందుకంటే ఒక ఆడపిల్లని ఇచ్చినప్పుడు మనం ఏంటి, ఒక ఆడపిల్లని ఇంకో ఇంటికి పంపిస్తున్నాం. పంపించినప్పుడు అటు 7 తరాలు చూసుకోవాలి అని చెప్తాం. మనం రెండూ చెప్తాం. అటు 7 తరాలు, ఇటు 7 తరాలు చూసుకోవాలని చెప్తాం. ఎందుకు చెప్తాం? వాళ్ళు బాగా చూసుకుంటారు పిల్లల్ని అని. అంతే కదా! ఒక కుటుంబాలకి ఆడపిల్ల వెళ్ళినప్పుడు తన్ని బాగా చూసుకోవాలి కదా! ఎందుకంటే తన ద్వారా ఏంటి, వంశవృద్ధి అవుతోంది అక్కడ. సో బాధ పెట్టకుండా అటు కుటుంబం మొత్తం చూసుకోవాలి అనేది ఒక ఐదిక నమ్మకం. That is true also. ఇప్పుడు ఏంటంటే విడివిడిగా అయిపోయింది. అంటే ఏంటి, నువ్వు నేను అంతే. న్యూక్లియర్ ఫ్యామిలీ అని కూడా లేదు.
అవును,
నువ్వు నేను నాకు ఒకడు, ఒకళ్ళు ఇద్దరు, అంతకన్నా లేరు కదా.
రైట్.
ఇదివరకులాగా బహుసంతానము లేదు, కుటుంబము లేదు, కలయిక లేదు. మనం చూసామంటే ఇప్పుడు. సో అప్పటికి ఇప్పటికి ఎంత గ్యాప్ వచ్చేస్తుంది, చాలా పెద్ద గ్యాప్ వచ్చేస్తుంది. ఇదివరకు ఏంటంటే జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి. అంటే ఎప్పుడో 50-60 ఇయర్స్ బ్యాక్ అది మనం మాట్లాడుకోవాలి.
అవును.
వాళ్ళు బాగానే ఉండేవాళ్ళు కదా. ఇప్పుడు కుటుంబం చూసి చేసిన వాళ్ళు ఎందుకు బాగాలేదా? అందరూ బాగానే ఉన్నారు కదా. సో ఇప్పుడే ఎక్కువ డైవర్సెస్ అవుతున్నాయి అలా చూస్తే ఇన్ కంపారిజన్. అంటే వాళ్ళు చూసుకొని చేసుకోవడం కానీ, లేకపోతే ఏజ్ గ్యాప్ తక్కువ ఉండడం కానీ, సేమ్ మైండ్ సెట్ కలుస్తుంది. నేను చదువుకున్నాను, నువ్వు చదువుకున్నావు, నాకెంత వస్తుందో నీకెంత రావాలి, ఇలాంటివన్నీ వచ్చినప్పుడే కదా విడిపోతున్నారు. సో అది ఏదైనా కారణం అవ్వచ్చు, ఇది కుటుంబ కారణం అవ్వచ్చు, ఆర్థిక పరిస్థితి అవ్వచ్చు, లేకపోతే చదువు కారణం అవ్వచ్చు.
ఓకే.
ఎక్కువ ఈ మధ్య నేను చూసేది ఏంటంటే ఆర్థికంగా నేను ఎక్కువ సంపాదిస్తున్నా, నువ్వు తక్కువ సంపాదిస్తున్నావు, నువ్వు ఎంత ఇవ్వాలి ఇంటికి, నువ్వు ఎంత ఇవ్వాలి ఇంటికి.
ఓకే.
ఇదే జరుగుతోంది ప్రస్తుతం కరెంట్ లైఫ్‌లో పీరియడ్‌లో అదే జరుగుతోంది.
హ్మ్. హ్మ్.
నేనేమో నా కొడుకో పిల్లలు పుట్టిన తర్వాత నా కొడుకో, కూతురుకో నేను ఇంత పెడుతున్నాను. నువ్వు కూడా అంతే పెట్టు. అంటే ఏంటి? నువ్వు ఇంట్లో ఆడదానికి కానీ, లేకపోతే మగాళ్ళకి కానీ, ఈ కాలంలో మగాళ్ళు కూడా వంటలు చేసుకుంటున్నారు. అన్నీ హెల్ప్ చేస్తున్నారు. కానీ మనం చేసిన దానికి డబ్బుకు విలువ గానీ, మనం చేసిన దానికి విలువ లేదు.
హ్మ్.
సపోర్ట్‌కి విలువ లేకుండా పోయింది. ఇప్పుడు మనిషికి మనిషే సపోర్ట్.
హ్మ్. హ్మ్.
అంతే కదా!
హ్మ్.
ఇప్పుడు ఇద్దరు కలిసి జీవిస్తున్నారంటే ఒకళ్ళు ఒకళ్ళు చూసుకుంటారనే కదా!
ఓకే.
సో, ఇదివరకు చూసి చేసేవాళ్ళు అందుకనే. ఎందుకంటే ఒక పిల్లనిచ్చినప్పుడు కుటుంబ పరంగా కుటుంబం మొత్తం చూసుకుంటే, అంటే వాళ్ళందరూ ఎలా ఉన్నారు?
హ్మ్. హ్మ్.
వాళ్ళ మైండ్ సెట్స్ ఎలా ఉన్నాయి? ఎలాగా కాపురం చేసినప్పుడు కూడా అమ్మాయి సుఖపడుతుందా? అని చూసి పంపించేవారు. ఇప్పుడు అది అలాంటివి లేదు పరిస్థితి.
ఓకే.
అందుకనే ఏజ్ గ్యాప్ ఉన్నా కూడా ఒప్పుకునేవాళ్ళు. ఎందుకంటే తల్లిదండ్రులు చెప్పారు.
హ్మ్.
ఎందుకు తల్లిదండ్రుల మీద నమ్మకం. వాళ్ళు చెప్తే మంచి జరుగుతుంది కదా!
హ్మ్.
నాకు మంచి కోసమే వాళ్ళు చెప్తారు.
హ్మ్.
అంతే కదా! సింపుల్. సో, అందుకని ఒప్పుకునేవాళ్ళు. ఎందుకంటే జాతకాలు కలవాలి నెక్స్ట్. ఫస్ట్ అది.
హ్మ్.
సెకండ్ జాతకాలు కూడా చూసుకునేవాళ్ళు. పీరియడ్ ఎలా ఉందో చూసుకునేవాళ్ళు. వాళ్ళు వెళ్ళిన చోట ఇంకేంటంటే వాళ్ళు అలా లేదా అని.
బావుంటారా లేదా?
అదొక్కటి కాకుండా వాళ్ళకి పిల్లలు ఉంటారా?
హ్మ్. హ్మ్.
ఎంతకాలం కలిసి జీవిస్తారు? ఎలా ప్రాబ్లమ్స్ వస్తాయి? ఇవన్నీ ఊహించుకుని వాళ్ళు ఇచ్చేవాళ్ళు. సో, అప్పుడు 10 years పర్వాలేదు కదా! In long life 10 years gap is not much.
Right.
అంతే కదా! సో, సంతానం వచ్చినప్పుడు ఏమవుతుంది? పిల్లలు వచ్చినప్పుడు ఏమవుతుంది? అక్కడ ఆ డైవర్షన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు 10 ఇయర్స్ గురించి మర్చిపోతారు.
హ్మ్. హ్మ్.
సో, ఆ డైవర్షన్ జరిగినప్పుడు ఆ పిల్లల్ని పెంచడం, అలాగే వాళ్ళని పైకి తీసుకురావడం, కుటుంబ అభివృద్ధి బాగా వాళ్ళని పైకి తీసుకురావాలి. ఇవన్నీ చూసుకునేవారు కనుక ఒక పద్ధతి ఉండేది. ఇప్పుడు అవి లేవు కదా!
హ్మ్.
హాస్టల్‌కి పంపించేస్తారు చిన్న పిల్లల్ని కూడా.
హ్మ్.
అండ్ స్కూళ్ళలోనే భోజనాలు. సో, ఈ స్కూల్లో నా కూతురో, కొడుకో చదువుకుంటోంది అని ఒక గొప్ప.
హ్మ్.
ఇవన్నీ ఉన్నాయి కదా మరి. సో, వీళ్ళేంటంటే వీళ్ళెంత సంపాదిస్తున్నారో వాళ్ళు అంతే సంపాదించాలి.
రైట్.
అంతకన్నా ఎక్కువ సంపాదించాలి అనే ఒక మైండ్ సెట్ వచ్చేసింది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రోజువారీ జీవితానికి డబ్బు కూడా చాలా అవసరం అయిపోయింది. మనం వాళ్ళని తప్పు పట్టుకోవడానికి లేదు.
అవును. రైట్.
ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోతే అసలు ఏం చేయలేం. పిల్లల్ని పెంచడం కూడా కష్టం ఈ కాలంలో.
హ్మ్. హ్మ్.
అదొకటి. రెండోది ఏంటంటే ఇంట్లోనే నేను వంట వండను. Most important. ఇదివరకు ఏంటి, పెళ్లి చూపులకెళ్ళినప్పుడు వంట వచ్చా అని అడిగేవారు.
అవును. వంట, సంగీతం ఇవి రెండు ఎక్కువ క్వెషన్స్ వచ్చేవి.
ఈ క్వశ్చన్ వచ్చేవి కదా! ఏదైనా ఆర్ట్ వచ్చా?
హ్మ్. అదే ఏమన్నా పాట పాడతావా అమ్మా?
పోనీ సంగీతం పక్కన పెట్టేసేయి.
మనం పాత సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం ఇలాంటివి.
లేకపోతే డాన్స్ చేస్తావా? వీణ వాయిస్తావా?
అవునవును.
ఇట్లాంటివన్నీ అడిగేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వంట ఫస్ట్ అడిగేవాళ్ళు.
హ్మ్.
అండ్ మనం చూసాం కూడా కొన్ని మూవీస్‌లో హోటల్ నుంచి తీసుకొచ్చి పెట్టడం కూడా మనం చూసాం యాక్చువల్‌గాను.
హ్మ్. అవునవును. హ్మ్.
సో, ఇవన్నీ కాకుండా ఈ కాలంలో అవి లేవు. ఎప్పటికైనా ఇంటర్ పర్సనల్ రిలేషన్‌షిప్‌లో మనం ఎక్కువ విలువ ఇచ్చాము అంటే అది డిఫరెంట్‌గా ఉంటుంది. అండ్ ఆల్సో ఇప్పుడేంటి ఆర్థికంగా ఎప్పుడు డబ్బు గురించే ఆలోచిస్తున్నారు అందరూ.
హ్మ్. హ్మ్.
సో, అది డిఫరెంట్‌గా ఉంటుంది కదా! సో, ఇప్పుడు ఏజ్ గ్యాప్ కూడా అందుకనే ఏంటంటే 1 year, 6 months same age లేకపోతే ఆడవాళ్ళు కొంచెం ఎక్కువ ఏజ్ ఉన్నా చేసేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇదివరకు ఎందుకంటే ఆ గ్యాప్ ఉంచేవాళ్ళంటే because ఆడవాళ్ళు ఎలా అయినా ఉండిపోతారు. యాక్చువల్‌గాను they can manage anywhere అనమాట.
ఓకే.
సో, అందుకని ఎప్పుడు బాయ్స్‌కి కొంచెం ఎక్కువ ఉన్నా, ఏజ్ ఎక్కువ ఉన్నా, ఆడవాళ్ళకి తక్కువ ఉన్నా అక్కడ బ్యాలెన్స్ అయిపోయేది.
హ్మ్. హ్మ్.
అండ్ ఆల్సో ఏంటంటే పని చేయాలి కదా! కుటుంబానికి పని చేసేది ఎక్కువ మనం విమెనే మనం చూసాము ఎక్కువ.
హ్మ్.
ఆర్థికంగా తీసుకొచ్చేది ఒక మ్యాన్ తీసుకొస్తాడు ఇంటికి.
హ్మ్.
అది తీసుకొచ్చే ఒక భర్తగా తీసుకొచ్చి అన్నీ ఇస్తాడు అంతవరకే. మిగతాదంతా మేనేజ్ చేయడం ఇక్కడ ఎప్పుడూ ఇంట్లో ఉన్న వాళ్ళే చేసేవాళ్ళు, ఆడవాళ్ళే చేసేవాళ్ళనమాట.
ఓకే.
సో, గ్యాప్ వచ్చినా కూడా అది ఇక్కడ బ్యాలెన్స్ అంటే ఏంటంటే బ్యాలెన్స్ అయ్యేది.
హ్మ్.
ఎందుకంటే పని అనేది వాళ్ళు పంచుకునేవాళ్ళు. ఇప్పుడు కుటుంబంకి చేయాలి అంటే చాలా కావాలి.
హ్మ్.
అంటే ఏంటంటే సహనం కావాలి. At the same time health కూడా ఉండాలి.
హ్మ్.
ఓపిక ఒకటే కాకుండా మిగతావన్నీ కూడా ఉండాలి. హెల్త్ ఉండాలి. ఇంకా చేయగలగాలి. ఫిజికల్‌గా కూడా స్మార్ట్‌గా ఉండాలి. ఇవన్నీ ఉంటాయి కదా! సో, అందుకని కొంచెం ఏజ్ డిఫరెన్స్ అనేది అప్పుడొచ్చింది.
హ్మ్.
అది ఇదివరకు మనం మరీ పాతకాలంలో చూసామంటే ఈవెన్ 15 ఏళ్ళు, 20 ఏళ్ళు కూడా ఉండేవి ఏజ్ గ్యాప్స్.
హ్మ్.
ఇప్పుడు ఒప్పుకోవట్లేదు. ఎందుకు ఒప్పుకోవట్లేదు? బేసిక్‌గా ఏంటంటే చదువు గురించి.
హ్మ్. హ్మ్.
అకార్డింగ్ టు మీ నాకొచ్చిన జాతకాలు కూడా చూసామంటే అదే అన్నమాట.
ఓకే.
మ్యాక్స్ వాళ్ళు అడిగేది ఏంటంటే 4-5 ఇయర్స్ అడుగుతున్నారు.
హ్మ్.
అది కూడా కొంతమంది ఒప్పుకుంటారు. కొంతమంది ఒప్పుకోవట్లేదు.
అవును.
ఏంటంటే ఇప్పుడు అందరూ చదువుతున్నారు. ఇదివరకు అందరూ అంత పై చదువులకు వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడంటే ఇంజినీరింగ్ చదువుతున్నారు అనుకుందాం.
హ్మ్.
ఒక కాలేజ్‌లో అక్కడే చూసేసుకుని అక్కడే పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు. సో, సేమ్ ఏజ్ గ్రూపే కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 3 మంత్స్, 4 మంత్స్ డిఫరెన్స్ వస్తుంది అంతే.
అవును.
సో, అందరికీ అదే ట్రెండ్ అయిపోయింది. అదే కావాలి అనుకోవడం అనేది కోరిక అయిపోయింది. సో, ఇది కరెక్టు, ఇది కరెక్ట్ కాదు అనేది ఎవరి లైఫ్ గురించి మనం డిసైడ్ చేయలేము.
హ్మ్. హ్మ్.
బట్ ఆ కాలానికి అది కరెక్ట్, ఈ కాలానికి ఇది కరెక్ట్ అనే చెప్పుకోవాలన్నమాట.
రైట్. సో, చాలా క్లారిటీ ఇచ్చేసారు మేడం అయితే. మనకి లైఫ్‌లో ఏది కావాలి అనేది సెలెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ దానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. మనం ఏం కోరుకుంటున్నాం, ఆ కోరిక కరెక్టా రాంగా, మన కోరికలు నిజంగా అందులో ఎటువంటి లైఫ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రాని కోరికలా, ప్రాబ్లమ్స్ వచ్చేవా అనేది డిసైడ్ చేసుకోవాల్సింది మనమే. సో ఇలాంటి కోరికలు కోరుకునేటప్పుడు కాస్త జాగ్రత్త వహించి, నాకు తెలిసైతే పెద్దవాళ్ళని సంప్రదించి వాళ్ళని ఫాలో అయితేనే బెటర్ రిజల్ట్ అనేది ఉంటుంది నేటి జనరేషన్ ఎవరైతే ఆలోచిస్తున్నారు. సో వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.